హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చాలా హృదయ విదారకరమైనటువంటి సంఘటన ఒకటి మీతో షేర్ చేసుకుంటానండి. నేను నిన్న మార్నింగ్ బజార్కి వెళ్తుంటే నాకు బజార్లో ఒక బ్యానర్ ఒకటి కనిపించిందండి. అది అతను ఎవరంటే నా దగ్గర పనిచేసేటువంటి చంద్రశేఖర్ అని చెప్పేసి గతంలో నా దగ్గర కెమెరా కింద పనిచేశాడండి, చాలా కాలం పనిచేశాడు. సో అతను ఫోటోగ్రాఫర్ బేసికల్గా. సో ఏదైనా పుట్టినరోజు ఏదన్నా ఏమో అని అనుకున్నాను. తీరా చూస్తే పైన శ్రద్ధాంజలి అని ఉందండి. నేను ఒకసారి షాక్ అయిపోయాను. అరే ఏంటి శ్రద్ధాంజలి అని ఉన్నది, ఆడికి just twenty seven twenty eight years ఉంటాయండి. సో షాక్ అయ్యి నాకు అక్కడ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన ఉంటే ఆయనకు ఫోన్ చేసి, ఏందిరా బాయ్ ఏంటి ఏమైంది అని అంటే, మన ప్రోగ్రామ్కి వెళ్ళి వస్తుంటే యాక్సిడెంట్లో చనిపోయాడండి అని అన్నాడు. నాకు ఒక్కసారి మైండ్ షేక్ అయిపోయిందండి. ఒక నిమిషం ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడాను వాళ్ళు. ఎందుకంటే జస్ట్ లాస్ట్ ఇయరే పెళ్ళయిందండి, పిల్లలు కూడా లేరు, లాస్ట్ ఇయరే పెళ్ళయింది. సో మా ఇప్పుడిప్పుడే నేను నెమ్మదిగా స్టేబుల్ అవుతున్నాను అన్న. మొన్నే ఫైవ్ ల్యాక్స్ పెట్టి మార్క్ త్రీ కెమెరా కొనుక్కున్నాను, ఏదన్నా ప్రోగ్రామ్స్ ఉంటే నాకు చెప్తా ఉండండి అన్న. చాలా కష్టపడతాడు కుర్రాడు, కొద్దిగా స్టౌట్గా ఉంటాడు. అసలు వాడు యాక్సిడెంట్లో చనిపోయాడంటే నాకు చాలా చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఎందుకంటే అది జరిగినటువంటి సంఘటన కూడా ఎంత చిత్రంగా జరిగిందంటే, మా ఊరు దగ్గర చిన్న పల్లెటూరులో యాక్సిడెంట్ జరిగిందనమాట. పడిపోయి రాత్రి సమయంలో రాత్రి సమయంలో పడిపోయి ప్రోగ్రామ్కి వెళ్ళి వస్తున్నాడండి. పోనీ వేరే వేరేగా డ్రింక్ చేసాడా అంటే అలాంటి అలవాట్లు లేవు. ఎందుకంటే నాతో పాటు చాలా ten days to twenty days క్యాంప్కి వెళ్ళేవాళ్ళం. రైస్ కూడా కొంచెం తినేవాడు, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, వర్క్ హాలిక్ అనమాట అండి. అంత అలాంటిది పడిపోయాడు. పడిపోయిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి ఫోన్ చేశాడంటండి, ఒరే నేను పలానా చోట పడిపోయాను రా, ఒకసారి అర్జెంటుగా రండి అని చెప్పేసి. వాళ్ళు అంత యాక్సిడెంట్ జరిగినా కూడా ఫోన్ చేసి వాళ్ళని రప్పించుకున్నాడు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాడు, బ్రెయిన్కి తగ్గడం వల్ల చనిపోయాడండి. ఎంత బాధాకరమైన విషయం అంటే, సరే ఈ సంఘటన మీకు ఎందుకు చెప్తున్నానంటే, మనం తరచూ మనం హెల్మెట్లు ధరించాలని, ఇన్సూరెన్స్ చేసుకోవాలని మనం తరచూ చాలాసార్లు చెప్తూ ఉంటాం, కానీ పట్టించుకోరండి. ఇన్సూరెన్స్ అనేది చాలా మ్యాండేటరీ మ్యాండేటరీ అని నేను చాలా వీడియోలు చేశానండి. ఎందుకు అంటే ఇలాంటప్పుడు ఇప్పుడు పెళ్ళయ్యి వన్ ఇయర్ అయిందండి, మనిషి లేడు, ఇవాళ ఒక్క రూపాయి ఇన్సూరెన్స్ లేదు వాడికి. అంటే అతను ఫోకస్ అంతా కూడా కెమెరాలు, గ్యాడ్జెట్స్ వీటిని కొనుక్కుంటాకి పెట్టుకున్నాడు తప్ప ఇన్సూరెన్స్ గురించి ఎప్పుడూ లేదు. నేను చాలాసార్లు చెప్పాను, అరే ఇన్సూరెన్స్ తీసుకో, ఫీల్డ్లో తిరుగుతున్నావు కదా అని అంటే, లేదన్నా కొంచెం ఆర్థికంగా కొద్ది ఇబ్బందులు ఉన్నాయని చెప్పి చెప్పేవాడు. చూసారు, ఇవాళ కుటుంబం అనాథ అయిపోయింది. ఎలాంటి బాగా lower the middle class family అది. చాలా బాధేసింది. అసలు ఎంత హృదయ విదారకమైన సంఘటన అంటే ఇది. ఆ ఫోటో చూపించాను కదండి, ఆ ఫోటోలో ఎంత కుర్రోడు ఎంత బాగున్నాడో చూడండి. ఎంత ఇరవై ఏడు ఏళ్ళు వయసు, ప్రాణం పోయాడంటే ఆ తల్లిదండ్రులకి శోకం మామూలుది కదండి. నేను ఏం చెప్తున్నానంటే మస్ట్గా ఇన్సూరెన్స్ అనేది కంపల్సరీగా ప్రతి ఒక్కరూ చేసుకోండి. ఎందుకంటే మనం అనవసరం వాటికి జస్ట్ సాయంత్రం వేళ డీమార్ట్కి వెళ్ళి వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాం. లేదంటే కనుక బయట చలపనుకులు కానీ వాటిలు కానీ వీటిని కానీ వంద రెండు వందలు ఖర్చు పెట్టేస్తూ ఉంటాం. కానీ ఇన్సూరెన్స్ అనేది అసలు మైండ్లోకి మనకి ఎందుకు రాదు? ఇవాళ కూడా ఇండియాలో ఎయిటీన్ పర్సెంట్ మించి ఇన్సూరెన్స్ జనానికి లేదండి. ఇన్సూరెన్స్ మనం తిన్నా తినకపోయినా ఫస్ట్ చేయాల్సింది ఇన్సూరెన్స్ అండి. మీకు ఎక్కడికి వెళ్ళినా కూడా, ఇప్పుడు మేము మొన్న కాశీ వెళ్ళామండి. కాశీ వెళ్ళినప్పుడు కూడా మేము ట్రావెల్ ఇన్సూరెన్స్ చేసాం. ఖచ్చితంగా మేము నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ట్రావెల్ ఇన్సూరెన్స్ చేస్తాను. ఎందుకంటే పది రోజులకో పదిహేను రోజులకో ఎంతో ఉండదండి. నేను మొన్న ఫారిన్ వెళ్ళినప్పుడు, చైనా వెళ్ళినప్పుడు నేను ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ ఇన్సూరెన్స్ చేశానండి. ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్కి ఎంత కట్టాను తెలుసండి? Five thousand rupees. దానికి టెన్ థౌజండ్ డాలర్స్ పాస్పోర్ట్ లాసెస్కి, టెన్ థౌజండ్ హాస్పిటలైజేషన్కి, టెన్ థౌజండ్ బ్యాగ్ లాసెస్కి, ఇలా మొత్తం ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్. అంటే నేను ఎంత నిశ్చింతగా ఉండొచ్చండి. నిజంగా ఇన్సూరెన్స్ ఉన్నప్పుడు మన దాని అవసరం మనకు రాదు, రాకూడదు కూడా. సో నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు ఎవరైనా సరే మీ ఫ్యామిలీకి ఇంటిగ్రేటెడ్ ఇన్సూరెన్స్లు ఉన్నాయి. చాలామంది ఏమనుకుంటారంటే మన పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ దాంట్లో మనం ఉంటాం కదా ఇన్సూరెన్స్ అని అనుకుంటాం. మీరు జస్ట్ జాయిన్ అయ్యి లేకపోతే కంపెనీ మారినప్పుడు పిల్లలు మీకు ఇన్సూరెన్స్ అప్పుడే రాదండి. కొన్ని లాంగ్ రన్లో చేస్తేనే కానీ మీకు ఇన్సూరెన్స్ రాదు. కానీ అవసరం వచ్చినప్పుడు ఇవాళ హాస్పిటల్కి వెళ్తే కనుక ఏదైనా కొంచెం పెద్ద ఇష్యూ మీద వెళ్తే లక్ష రెండు లక్షల రూపాయలు ఈజీగా అవలేలుగా అయిపోతుంది. సో మీకు ఇన్సూరెన్స్ అనేది మీ జీవితానికి భద్రత, ఎనీ లాస్ మీకు ఉంటే. అలాగే ఇంకొక విషయం ఒకటి చెప్తాను మీకు. మీకు ప్రతి ఎంప్లాయీస్, చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీకు చాలా ప్రమాదవశాత్తు ఫీల్డ్లో చనిపోతూ ఉంటారు. ఈడిఐఎల్ అని వాళ్ళకి ఒక ఇన్సూరెన్స్ ఉంటుందండి. చాలామందికి తెలీదు. ఆ ఇన్సూరెన్స్ ఒకవేళ ఎనీ లైఫ్ రిస్క్ వస్తే కనుక మీరు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈడిఐఎల్ అంటే ఎంప్లాయీ డిపాజిట్ లింక్డ్ ఇన్సూరెన్స్. ఏదైనా ప్రమాదంలో కనుక ఎంప్లాయీస్ కనుక చనిపోతే ఏడు లక్షల రూపాయలు మీ అకౌంట్లో వేస్తారండి. ఖచ్చితంగా ఏడు లక్షల రూపాయలు వేస్తారు. కానీ చాలామంది క్లెయిమ్ చేసుకోవట్లేదు, వాళ్ళకి తెలియట్లేదు ఆ స్కీమ్ ఒకటి ఉన్నదని తెలియట్లేదు. అది కనుక మీరు పదిహేను వేల పైబడి జీతం ఉంటే కనుక ఏడు లక్షల రూపాయలు, పదిహేను లోపు ఉంటే కనుక ఐదు ఆరు లక్షల రూపాయలు మీకు లైఫ్ రిస్క్కి మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరన్నా ఉంటే కనుక ఈఎస్ఐలో మీరు క్లెయిమ్ చేసుకోండి ఏదైనా లైఫ్ రిస్క్ వస్తే కనుక. అలాగే మీ పిల్లల దాంట్లో మీరు ఇన్సూరెన్స్లో ఉన్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కంపల్సరీగా మీకు ఏం లేదండి, జస్ట్ పది రూపాయల నుంచి వంద రూపాయలు రోజుకి మీరు కనుక డిపాజిట్ చేస్తే మీ ఫ్యామిలీ అందరికీ ఇన్సూరెన్స్ ఇచ్చేటువంటి అవకాశం ఉందండి. ఎంతండి సింపుల్, మీరు ఒకేసారి డబ్బులు కట్టలేకపోవచ్చు, రెండు వేలు మూడు వేలు నెలకు కట్టచ్చు కదండి. జస్ట్ మీకు ఇవాళ డిజిటల్ గాడ్జెట్స్ నుంచి రోజు కట్ అయ్యేటట్టు పది రూపాయలు వంద రూపాయలు మీ స్తోమత తగ్గట్టుగా మీ దాంట్లోంచి ఆటో పే అయిపోయేటట్టు స్కీమ్ ఉందండి. జస్ట్ ఫోన్పేలోని గూగుల్ పేలోనూ ఉన్నది. జస్ట్ అది పెట్టేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా మీకు తెలియకుండానే పది రూపాయలు వంద రూపాయలు మీ ఇష్టం ఎంత పెట్టుకుంటే అంత మీ దాంట్లోంచి పే అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా ఇన్సూరెన్స్ అవకాశం వచ్చిందనుకోండి, ఖచ్చితంగా అది మీకు ఉపయోగపడుతుంది. అలాంటి ఇన్సూరెన్స్, ఎనీ ఇన్సూరెన్స్ అంటే మీరు చేయాల్సిందల్లా, మీరు సింపుల్ లాజిక్ అండి. మీరు చేయాల్సిందల్లా ఏంటంటే ఏ ఇన్సూరెన్స్ ఏది పడితే ఫ్రెండ్ చెప్పాడనో, బంధువు చెప్పాడనో, లేకపోతే ఇంకోటి చెప్పాడనో ఆబ్లిగేషన్గా ఇన్సూరెన్స్ చేయొద్దండి. ఆ I R D A recognition, central government recognition insurance company అయి ఉండాలి. దాని claim rate ninety percent claim rate ఉన్న కంపెనీకే మీరు చేయండి, అంతే తప్ప ఆబ్లిగేషన్గా చేస్తే కనుక మీకు రాదు. అలాగే రైడర్స్ ఉంటాయండి. అంటే మీకు లైఫ్ రిస్క్ ఉందనుకోండి, లైఫ్ రిస్క్తో పాటు మీకు రైడర్స్ అంటే ఏంటంటే యాక్సిడెంటల్ రిస్క్ కానీ, లేదంటే కనుక మీకు ప్రీ డిసీజెస్ రిస్క్ కానీ, డయాబెటిక్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ముందే రోగం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు అందులో మెన్షన్ చేయండి. మీరు దాచి మూచి మీరు టెస్ట్ లేదు కదా అని చెప్పి చేశారనుకోండి, మీ క్లెయిమ్ టైంలో మీకు రాదు. ఖచ్చితంగా ఏది ఉంటే అదే పెట్టి చేయించుకోండి. ఒకవేళ మెడికల్ టెస్ట్ ఉంటే కనుక మెడికల్ టెస్ట్ కూడా చేయించుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. ఒకవేళ మీకు లాంగ్ రన్ డిసీజెస్ ఉంటే ఖచ్చితంగా అందులో మెన్షన్ చేయండి. దాని రిలేటెడ్ మీకు దానికి ఏంటంటే one year two years locking period ఉంటుందండి కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీకి. పర్వాలేదు, ఒక వన్ ఇయర్ తర్వాత మీకు క్లెయిమ్ అవుతుందని ఉందనుకోండి, మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఎందుకంటే చాలా కుటుంబాలు, నేను చెప్పినటువంటి చంద్రశేఖర్ అనేటువంటి కుర్రోడు ఇవాళ ఏమీ లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఆ కెమెరాలు అమ్ముకుంటే ఏమీ రాదండి ఇవాళ. అలాంటి నేను తప్పు పట్టలేదు, అతని ప్రొఫెషన్ అది. ఇలాంటి చంద్రశేఖర్ లాంటి సబ్జెక్టు ఏ ఒక్కరికి రాకూడదని ప్రతి ఒక్కరూ కూడా ఇన్సూరెన్స్ చేసుకోవాలి, హ్యాపీగా ఉండాలి, మీరందరూ కూడా ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఇన్సూరెన్స్ అనేది మన ఏట్లో పోసేసిన డబ్బు అయి ఉండాలి, ఎందుకంటే దాని అవసరం మనకు రాకూడదు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఆ ఇన్సూరెన్స్ చేయించుకుంటారని, ఇవాళే తిన్నా తినకపోయినా ఇన్సూరెన్స్ చేయించుకోండి. నేనేదో ఇన్సూరెన్స్ ఏజెంటో లేకపోతే ఇంకోటి ఇంకోటో చెప్పట్లేదు, ఇది ప్రమోషన్ అంతకంటే కాదు. మీరు ఖచ్చితంగా మీ అందరి సంక్షేమం కోసం నాకు తెలుసున్న నాలెడ్జ్ని మీకు షేర్ చేస్తాను. ఈడిఐఎల్ చాలామందికి తెలియదు, క్లెయిమ్ చేసుకోవట్లేదు. మా ఫ్రెండ్ ఒక అతను చనిపోతే వాళ్ళు మామూలు లైఫ్ ఇన్సూరెన్స్ అయ్యి క్లెయిమ్ చేసుకున్నారు, కానీ ఈడిఐఎల్ క్లెయిమ్ చేసుకోలేదు. నేను చెప్తే అప్పుడు క్లెయిమ్ చేసుకున్నారు. వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేస్తే మీకు ఏడు లక్షల రూపాయలు వాళ్ళకి టూ మంత్స్లో వాళ్ళ అకౌంట్లో డిపాజిట్ అయిందండి. E D I L, employment deposit insurance link insurance అనమాట. ఈడిఐఎల్ మీరు చేసుకోండి. ఎవరైనా తెలియకపోతే మీరు పది మందికి షేర్ చేయండి, అవేర్నెస్ తీసుకురండి. ఒక మాట సాయం ద్వారా ఒక కుటుంబాన్ని నిలబెట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉంటారని సర్వేజన సుఖినోభవంతు. ఉంటాను, నమస్కారం.